అందరికీ నమస్కారం అండి. నా పేరు రమణి, నేను బ్యూటీ థెరపిస్ట్ని. మరి ముందుగా విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మరి స్వర్ణమాల పత్రి అమ్మకు అనంతవేల ఆత్మ నమస్కారాలు. ఆత్మ సౌందర్యం, నేను ఒక బ్యూటీ థెరపిస్ట్గా 27 ఇయర్స్ నుంచి బ్యూటీ క్లినిక్ రన్ చేస్తూ ఎంతోమందికి సర్వీస్ ఇస్తూ 16 ఇయర్స్ నుంచి ఈ మెడిటేషన్లోకి రావటం, ఆత్మ సౌందర్యం అనేదాన్ని మరి నా లోపల నుంచి అది ఒక చిన్న బేబీలాగా పుట్టడం జరిగింది ఇన్నర్ వాయిస్తో. మరి అది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాని మీద ఎంతో సాధన శోధన చేయటం జరుగుతుంది. అసలు ఆత్మ సౌందర్యం ఆ సౌండ్ లోపల నుంచి ఎప్పుడైతే వినిపించిందో అది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆత్మ ఏంటి, సౌందర్యం ఏంటి? మరి మీ అందరికీ కూడా ఆ డౌట్ ఉంది కదండి. ఆత్మ సౌందర్యం అంటే ఏమనుకుంటాం? ఆత్మకి కూడా సౌందర్యం ఉంటుందా, అందం ఉంటుందా? ఈ సౌందర్యం ఏంటి? ఈ క్వశ్చన్స్ నాకు వచ్చాయి. అప్పుడు మరి ఆ క్వశ్చన్ వేసుకొని కూర్చునేటప్పుడు అర్థమైంది ఏంటంటే, ఆత్మ సౌందర్యం అంటే మన ఇన్నర్ క్వాలిటీని ఎప్పుడైతే డెవలప్ చేస్తామో, ప్రతి ఒక్కరికి ఇన్నర్ క్వాలిటీస్ ఉంటాయి, చాలా క్వాలిటీస్ ఉంటాయి. అంటే జస్ట్ లైక్ మన ఒక మంచి మొబైల్ ఉంది, చాలా యాప్స్ ఉంటాయి. ఆ యాప్స్ అన్నీ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవడం రాకపోతే కనుక మరి అది అలా ఉండిపోయినట్టే. ఎప్పుడైతే యాప్స్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకుంటూ ఒక్కొక్క యాప్ని మనం ఎక్స్పీరియన్స్ అవుతామో అదే ఇన్నర్ క్వాలిటీ అనమాట. అంటే మన లోపల ఉండే ఇన్నర్ క్వాలిటీని ఎప్పుడు మనం ఎక్స్పీరియన్స్ అవుతామంటే ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, ధ్యానం చేసినప్పుడు మనకి మనం రెగ్యులర్గా చేసే వర్క్లో కానీ రెగ్యులర్గా చేస్తున్న ఏదైతే చేస్తున్నామో అది మనకు సరిపోదు, ఏదో చేయాలనే తపన మొదలవుతుంది. ఆ తపన మొదలవుతునేటప్పుడు మన లోపల ఒక మంచి ఆర్టిస్ట్ ఉంటాడు, ఒక మంచి సింగర్ ఉంటాడు, మంచి డాన్సరు, మంచి కళాత్మకమైన రకరకాలు మంచి టాలెంట్స్ ఉంటాయి, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, ఇలా రకరకాలు మన లోపల ఉంటాయి. అది నిజమని మీకు అర్థమవుతుందా అండి? అది అవునా కాదా అంటే దీనికి ఆన్సర్ అవుననే చెప్పాలి. ఎందుకంటే సాధన చేస్తేనే తెలుస్తుందండి. ఇది సాధన చేయకుండా ఇది లోపల ఉన్నాయా కాదా అవునా అని క్వశ్చన్ వేసుకుంటే అది మనం సాధన చేసిన తర్వాత ఖచ్చితంగా మనకు ఆన్సర్ వస్తుంది, లోపల క్వాలిటీస్ అన్నీ బయటకు వస్తున్నాయని. ఎప్పుడైతే ఇన్నర్ క్వాలిటీస్ ఎన్హాన్స్ అవుతాయో ఆ క్వాలిటీ ఎన్హాన్స్ అయిన తర్వాత మరి ఒక్కొక్క దాని మీద శోధన చేయటం జరిగింది. అంటే దాన్ని కంప్లీట్గా సాధన చేస్తూ దాన్ని శోధన చేయటం. అంటే ఆత్మ సౌందర్యానికి ఒక ట్యాగ్ ఏంటంటే ప్లాంట్ బేస్డ్ ఫుడ్.
శాకాహారం, అలాగే మెడిటేషన్ ధ్యానం, అలాగే ఆర్ట్ కళలు, అలాగే జ్ఞానం నాలెడ్జ్ is equal పరిపూర్ణ సౌందర్యం. A divine solution for holistic beauty, పరిపూర్ణ సౌందర్యానికి ఆధ్యాత్మిక పరిష్కారం. మరి కొంతమందికి చూస్తే రెగ్యులర్గా ఎన్నో స్కిన్ మీద హెయిర్ మీద సమస్యలు ఉంటాయి. అసలు ఫిజికల్ బాడీకి ప్రాబ్లం వచ్చినా కూడా, అంటే ఏ తలనొప్పో కాళ్ళనొప్పులో లేకపోతే ఏ హార్ట్ ప్రాబ్లమో కిడ్నీ ప్రాబ్లం అయినా కూడా మనం అలాగ దానికి ట్రీట్మెంట్ తీసుకున్నా ఎప్పుడైతే స్కిన్ మీదకి హెయిర్ మీదకి వస్తుందో మన యాక్షన్ చాలా త్వరితంగా ఉంటుంది. ఎందుకంటే మనం మన అద్దంలో చూసుకునేటప్పుడు ఏమాత్రం అది మనకి చాలా డిస్టర్బ్గా ఉంటుందన్నమాట. మన మైండ్ చాలా అన్కంట్రోల్ అయిపోతుంది. మనం కరెక్ట్గా అందంగా లేము, అమ్మో మన స్కిన్ మీద ఇలా వచ్చేసింది, మన హెయిర్ ఇలా అయిపోయింది, లావుగా అయిపోయాము, లేకపోతే చాలా సన్నగా అయిపోయాము అని ఎప్పుడైతే మన మనసు కనిపించిందో ఇంకంతే, మనకి నిద్ర పుట్టదు, నిద్ర రాదు, ఆకలి పుట్టదు, ఇక రకరకాల సమస్యలు మొదలైపోతాయి. మానసికంగా చాలా వేదనకు గురవుతాం. ఎందుకు అనేసనంటే మన సౌందర్యానికి అంటే ఇక్కడ చిన్న 6 సంవత్సరాల పాపాయి నుండి రేపో మాపో ఇక శ్వాసని విడిచిపెట్టేసిన ముసలమ్మ వరకు అందం అంటే అంత అంత ఇష్టం ప్రతి ఒక్కరికి. ఈ భౌతిక ప్రపంచంలోని అందానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకంటే ఇవ్వాలి కూడా, యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ అందానికి అంత ఇంపార్టెంట్ ఇచ్చినప్పుడే అంటే మన మీద మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవటం, మన కోసం మనం రెస్పెక్ట్ ఇచ్చుకొని మన అందంగా తయారు అయ్యాము అని అంటే ఏదో అవతల వాళ్ళకి అట్రాక్ట్ చేస్తున్నామో లేకపోతే అలా అని కాకుండా మనం మన అద్దంలో చూసుకునేటప్పుడు ఎంతో కాన్ఫిడెంట్గా ఉండడానికి, ఏ పనైనా సరే అందంగా ఉండేటప్పుడు చాలా కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళగలుగుతాం. మరి అలాంటప్పుడు ఈ ఆత్మ సౌందర్యంతో ముందుకు వెళ్ళడానికి కొన్ని కాన్సెప్ట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ కాన్సెప్ట్స్ ఏంటి అని అంటే మరి స్కిన్కి కానీ హెయిర్కి కానీ యాజ్ ఎ బ్యూటీషియన్ కొన్ని ప్రిస్క్రైబ్ చేస్తాం. మరి చాలా మంది బ్యూటీ క్లినిక్లో బ్యూటీషియన్స్ ఎంతో సాధన చేసి ఎంతో స్కిన్ని హెయిర్ మీద వాళ్ళు ఎంతో స్టడీ చేసి డెర్మటాలజిస్టులు కానీ ప్లాస్టిక్ సర్జన్స్ కానీ అలాగే నేచర్ క్యూర్ ఇలా రకరకాల వాళ్ళు ఎంతో దాని మీద రీసెర్చ్ చేస్తూ దాటి మీద ఎంతో స్టడీ చేస్తూ వాటిని ఎంతో లెర్న్ చేస్తూ మరి ఒక స్కిన్ ప్రాబ్లం హెయిర్ ప్రాబ్లం వస్తుంటే వాళ్ళు ఎంతో చక్కగా దాన్ని క్యూర్ చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా శాశ్వతంగా క్యూర్ అవుతున్నాయా అంటే మళ్ళీ ఒక క్వశ్చన్ మార్కే. ఎందుకు అనసరంటే మన స్కిన్ మీద హెయిర్ మీద వచ్చింది మనకి ఏదో నేర్పించడానికి వస్తుందండి. మన స్కిన్ మీద హెయిర్ అనే కాదు, మన బాడీలో కానీ మనకి ఏదైనా సమస్య కానీ సాంఘిక సమస్య కానీ ఇలా రకరకాలు ఏది వచ్చినా కూడా రకరకాల ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనకి జీవితంలో ఒక పాఠం నేర్పించడానికే వస్తుంది. అది ఆధ్యాత్మికంలోకి వచ్చిన తర్వాతే మనకు అర్థమవుతుంది.
అలాగే మరి స్కిన్ మీద హెయిర్ మీద వచ్చింది కూడా మనకి ఏదో నేర్పించడానికే వస్తుంది అనే ఒక ఆధ్యాత్మికంగా మనం తెలుసుకున్నామంటే అది మనం ముందుకు వెళ్ళి దాన్ని మనకు మనమే ట్రీట్మెంట్ ఈజీగా చేసుకోగలుగుతాం. ఎందుకు అంటే స్పిరిచువాలిటీ వెనకాతల ఒక పెద్ద సైన్స్ ఉందండి, అది ప్రతి ఒక్కళ్ళు నమ్మాల్సిందే. ఎందుకంటే ఆధ్యాత్మికము సైన్స్ అనేది రెండు కలిసే ఉంటాయి. ఆధ్యాత్మికంగా అనేది మనం కొంతమందిగా స్పిరిచువాలిటీ అనేది ఒక అనుకుంటే సైన్స్, ఈ రెండు కలిస్తేనే మనం దాంట్లోనే చాలా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్క నమ్మకానికి, ప్రతి ఒక్క పనికి, ప్రతి ఒక్క ఆలోచనకి, ప్రతి ఒక్క దానికి వెనకాతలు ఎంతో సైన్స్ ఉంటుంది. ఆ సైన్స్ని మనం అర్థం చేసుకోగలగాలి. ఎప్పుడు అర్థం చేసుకుంటామంటే వన్స్ మనం మెడిటేషన్లోకి వచ్చిన తర్వాతే ఆ సైన్స్ కానీ ఆ స్పిరిచువాలిటీ కానీ అర్థమవుతుంది. అయితే ఈ స్పిరిచువల్ సైన్స్ని ఈ యొక్క బ్యూటీ, అసలంటూ చెప్పాలంటే బ్యూటీ వెనకాతలు కూడా ఎంతో సైన్స్ ఉంది. మరి ఇవన్నీ కలిపి ఇవన్నిటి మీద ఒక్కొక్కటి ఒక్కొక్క దాన్ని ఒక స్కిన్ ప్రాబ్లం కానీ హెయిర్ ప్రాబ్లం కానీ అది దానికి క్యూర్ చేయాలి అని కానీ అంటే దాన్ని ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటే ఈ ఆత్మ సౌందర్యాన్ని కూడా జోడించడం జరిగింది. ఈ ఆత్మ సౌందర్యాన్ని జోడించడానికి స్కిన్కి హెయిర్కి ఇచ్చిన షాంపూస్, క్రీమ్స్, మాస్క్లు, అలాగే ఆయిల్స్ ఇవన్నీ ఎలా అయితే ఇస్తానో అలాగే వీటికి ఈ కాన్సెప్ట్స్ ద్వారా వాళ్ళకి ఒక నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంతో ఉపశమనం పొందడమే కాకుండా వాళ్ళకి రెండోసారి వచ్చినప్పుడు స్కిన్ మీద హెయిర్ మీద ప్రాబ్లమ్స్ వచ్చింది ఇట్టే వాళ్ళకి వాళ్ళే తగ్గించుకునే ప్రయత్నం వాళ్ళు చేసుకోగలిగినప్పుడు అదే ఆత్మ సౌందర్యానికి చాలా దగ్గర అవుతున్నారు, ఇదే కదా ఆత్మ సౌందర్యం అని చాలా ఉత్సాహపడడం, సంతోషం పడడం జరిగింది. కానీ ఇంకా లోతుల్లోకి వెళ్తే ఆత్మ సౌందర్యం ఎంత లోతుల్లోకి వెళ్తున్నా కూడా ఇంకా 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 అది ఇంకా ఎంతో లోతు కనిపిస్తూనే ఉంది. కానీ ఇక్కడితో ఆత్మ సౌందర్యం వచ్చేస్తుందా, ఇక్కడితో ఆత్మ సౌందర్యం అచీవ్ అయిపోయామా, మనం రీచ్ అయ్యామా అంటే కనుక అది ఎక్కడికక్కడే ఇంకా అది కనిపిస్తూనే ఉంది. ఇప్పటి వరకు కొన్ని కాన్సెప్ట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. అవి ఏంటంటే అందం, ఆనందం, ఆకర్షణ. వీటి ద్వారా ఆత్మ సౌందర్యాన్ని ఎలాగ దగ్గరవుతాము. అలాగే అంటే అందంగా ఉండాలి అంటే జనరల్గా మనం ఏం చేస్తాము, అవి రెగ్యులర్గా చేసింది కాకుండా ఆత్మ సౌందర్యం ద్వారా అందాన్ని ఎలా పొందుతాం, అలాగే ఆనందాన్ని ఎలా పొందుతాం. ఆనందానికి అందానికి అంత దగ్గర సంబంధం ఉందండి. మరి రెండు ఉంటేనే ఆకర్షణ. ఆనందం అందం ఉండేటప్పుడే ఒక మనిషి అట్రాక్టివ్గా ఆకర్షణీయంగా కనిపించడం జరుగుతుంది. మరి ఈ అందం, ఆనందం, ఆకర్షణ అనే ఒక కాన్సెప్ట్ విడివిడిగా ఒక కాన్సెప్ట్స్ వాళ్ళకి వచ్చిన ప్రాబ్లమ్స్కి అంటే మొత్తం యాక్నీ వచ్చిందో, లేకపోతే పిగ్మెంటేషన్ వచ్చింది, స్కిన్ బాగా ట్యాన్ అయిపోయింది, లేదు అంటే మెడ చుట్టూ బాగా నల్లగా ఆ డార్క్నెస్ ఉంది, అలాగే అండర్ ఐలో బాగా డార్క్నెస్ వచ్చింది, స్కిన్ బాగా ఏజింగ్ స్కిన్ ఉంది, ఇలాగా వచ్చిన వాటన్నిటికీ కూడా ఈ కాన్సెప్ట్ వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయటం, ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకున్న తర్వాత దాని మీద అది అవగాహన వాళ్ళకి వచ్చిన తర్వాత వాటిని వాళ్ళకి ఎప్పుడైతే ఇవ్వడం జరిగిందో, అది వాళ్ళు ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తున్నారో అది ఒక ప్రోడక్ట్ లాగా వాళ్ళు యూస్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే అది అయిన తర్వాత మరి డివైన్ బ్యూటీ. డివైన్ బ్యూటీ అంటే దివ్య సౌందర్యం, దివ్య సుందరి. దివ్య సుందరి అంటే ఆ దివ్యమైన సౌందర్యాన్ని మనం ఎలాగ తీసుకుంటామంటే దేవీ దేవతల యొక్క అందాన్ని మనం తీసుకోవాలి. ప్రతి ఒక్క భూమి మీద ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా లక్ష్మీనారాయణలే. ప్రతి ఒక్కళ్ళు ఎంతో అందంతో భూమి మీదకి వస్తారు. ఎవరికి ఎవరు నాలాగా మరొకళ్ళు ఉండరు, వాళ్ళలాగా మనం ఉండము. ప్రతి ఒక్కళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ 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 పర్సనాలిటీలో కానీ, వాళ్ళ యొక్క జీవితంలో కానీ, వాళ్ళ యొక్క సరిహద్దుల్లో కానీ, వాళ్ళు ఉండే వ్యావహారికంలో డిఫరెంట్గా ఉంటారు. ఎవరికి వాళ్ళే ఉంటారు కానీ ఒకళ్ళ పోలిక ఒకళ్ళకి ఉండదు. ప్రపంచంలో ఏడుగురు ఒకలా ఉంటారంటారు. అది మనం చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, అది ఎంతవరకు అనేది మనకి తెలుసుకోవాలి. అయితే మరి ఇలాగా అందం ఆనందం ఆకర్షణ అయితే కనుక 4 టైప్స్ ఆఫ్ ఫుడ్ అంటే మనం ఎప్పుడైనా ఆరోగ్యానికి కానీ ఒక ఏదైనా మన హెయిర్ ప్రాబ్లమ్స్ ఏవైనా వచ్చినా మంచి ఫుడ్ తీసుకోండి, మంచిగా హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, మంచి ఫ్రూట్స్ తీసుకోవాలి అని చెప్తారు కదా. ఆ రకంగానే ఓన్లీ not only ఈ ఫిజికల్ బాడీకి we have to give మైండ్కి కూడా ఫుడ్ ఇవ్వాలి, ఇంటలెక్చువల్కి ఫుడ్ ఇవ్వాలి, అలాగే సోల్కి ఫుడ్ పెట్టాలి, అలాగే మన బాడీకి ఫుడ్ పెట్టాలి. ఏంటి ఆ ఫుడ్? మరి శరీరానికి అయితే పెడతాము ఒక మంచి పౌష్టికాహారం అని అందరికీ తెలుసు. పౌష్టికాహారం అంటే ఒక మంచిగా వెజిటేబుల్ కర్రీస్ ఎక్కువ తీసుకోవాలి, ఫ్రూట్స్ బాగా తినాలి, తర్వాత మంచిగా వాటర్ తాగాలి అని. మరి మైండ్కి ఏం ఫుడ్ పెడతాము? మైండ్కి పెట్టాల్సిన ఫుడ్ ఏంటి? అది చాలా విచిత్రంగా ఉంది కదండి, ఏ రకంగా ఫుడ్ పెడతాము? మరి అలాగే ఇంటలెక్చువల్కి పెట్టే ఫుడ్ ఏంటి? అది ఏ రకంగా పెడతాం? ఇంటలెక్చువల్కి పెట్టే ఫుడ్ ఏంటి అంటే చాలామందికి నేను క్వశ్చన్ వేసినప్పుడు ఇంటలెక్చువల్ బుద్ధికి పెట్టాలి అంటే మంచి బెండకాయ కూర మంచిదండి, అది మన బుద్ధికి మంచిది అంటారు. కొంతమంది ఇంకేదో చెప్తారు, ఇంకేదో చెప్తారు. అది కాదండి, మనం రాబోయే కాన్సెప్ట్లో మనం తెలుసుకుందాం. అలాగే సోల్కి ఫుడ్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఈ 4 టైప్స్ ఆఫ్ ఫుడ్ ఎప్పుడు ఎలా పెట్టాలి, ఎవరు తినాలి, ఇది ఎందుకు, ఇదన్నీ కూడా మనము రాబోయే ఎపిసోడ్లో చూసుకుంటాం. అలాగే మరి ఇవన్నీ చేస్తున్నాము, ఇవన్నీ చేయటానికి టైం ఎక్కడుంది, మీరు సాధన చెయ్యాలంటున్నారు, దీని మీద రెగ్యులర్గా దాన్ని ఆచరించాలంటున్నారు. ఆచరించాలి, ప్రాక్టీస్ చేయాలి అంటే దానికి కొంత టైం అవసరం ఉంటుంది కదా. ఆ టైం ఎలా పెట్టాలి? మా వల్ల కాదు, మేము జాబ్ చేస్తున్నాము, లేదంటే పిల్లలతో ఉన్నాము, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ చూసుకోవాల్సి ఉంటుంది, మాది చాలా పెద్ద ఫ్యామిలీ, ఇలా అంటుంటారు చాలామంది. కానీ వాళ్ళకు కూడా ఒక చక్కటి కాన్సెప్ట్ ప్రిపేర్ చేయడం జరిగింది. అదేంటి అంటే 8x3 technique. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా 24 గంటలే. 24 గంటల్లో 8 8 8 అనేది ఏ రకంగా మనము ఆ 24 అవర్స్ మనము స్పెండ్ చేయాలి, ఆ స్పెండ్ చేయటంలోని మనకి కావాల్సిన ఆ యొక్క హ్యాపీనెస్ ఎలా దొరుకుతుంది, ఒక ప్రొఫెషనల్గా మనం ఎలా ఉండాలి, ఒక ఫ్యామిలీతో మనం ఎలా గడపాలి, మనతో మనం ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఈ 8 8 8 8x3 టెక్నిక్లో ఇది చాలా విపులంగా చెప్పబడుతుంది. దీని ద్వారా కూడా మనం ఎంతో ఆ సౌందర్యాన్ని తీసుకోగలుగుతాం. అంటే ఇదేంటి వీళ్ళ చేయంగానే సౌందర్యం అనేది మనకి ఏదో ఇలాగా అందుకుంటామా అంటే కాదండి. ఒక నాలెడ్జ్ తీసుకునేటప్పుడు, ఒక ఇలాంటి టెక్నిక్స్ అన్నీ మనం యూస్ చేస్తునేటప్పుడు ఆ ప్రాక్టీస్లోని మనలోని ఎంతో ఒక, అంటే చెప్పాలి అంటే ఒక లైట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. మరి ఇలాగే how to smile, ఏంటి నవ్వడం ఏంటి, ఎలా నవ్వుతాము? నవ్వడం అనేది స్మైల్ అనేది లిప్స్తో నవ్వుతాము, అది అది నోరారా నవ్వారు అంటారు, అబ్బా ఎంత అందమైన మొహం అంటాము. అలాగే ఆ నవ్వులో ఏ రకంగా నవ్వాలి మనం, ఆ నవ్వులో మనకొచ్చే ఆ అందం ఏంటి, ఎలా నవ్వాలి అంటే ఈ నవ్వుకి మనం ఏమైనా ప్రాక్టీస్ చెయ్యాలా, ఎవరి దగ్గరికి వెళ్తే ఇది నేర్పిస్తారు, ఎవరు ఈ క్లాసులు తీసుకుంటారు, నవ్వడం అనేది ఏ రకంగా ప్రాక్టీస్ చెయ్యాలి అనేది ఉంది కదా. దానికి కూడా మనం ఒక మంచి కాన్సెప్ట్ ద్వారా మనం తెలుసుకుంటాం how to smile. మరి ఇలాగ వెళ్తే కనుక how to talk with mirror. అందం అంటేనే మనకి అద్దం, అద్దం ముందు నిల్చొని మనం ఎంతసేపు ఉన్నా మనకి మనసు తృప్తిని ఇవ్వదు. ఆడవాళ్ళు అంటేనే అద్దం అసలు. ఈ రోజుల్లో మగవాళ్ళు కూడా ఎక్కువగా అద్దంతో స్పెండ్ చేస్తున్నారు, అది సెకండరీ. అయితే అద్దాన్ని మనము అద్దం ముందు నిల్చునేటప్పుడు మనకి మనం చూడంగానే ఈరోజు చాలా అందంగా ఉన్నాము, అబ్బాయి ఏంటి ఈరోజు ఇలాగున్నాము, లేదంటే వా ఈరోజు మన డ్రెస్ చాలా బాగుంది, ఈరోజు ఇలాగుంది అలా ఉందని మనకు మనమే ముందు మనం ఒక సర్టిఫికేట్ ఇచ్చుకుంటాము. దాని తర్వాత పైన ఎవరైనా చూసి మనకి ఆ కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత పైన ఎవరైనా చూసినప్పుడు దానికి అది కాయిన్ సరిపోయిందా లేదా అని చూసుకుంటామన్నమాట. మనకి బాగుంది అద్దంలో చూడంగానే బాగుంది అనగానే పై వాళ్ళు చూసి బాగుంది బా ఈరోజు చాలా బాగున్నారు, వావ్ వెరీ బ్యూటిఫుల్ అనగానే అవును నేను చాలా బ్యూటిఫుల్గా ఉన్నాను అనుకుంటాం. అయితే ఇది అంతా ఇది పై పైన, ఇది ప్రాపంచికం, ఇది భౌతిక దాంట్లో మనం ఉండే కాన్వర్సేషన్. కానీ how to talk with mirror, మిర్రర్తో మనం ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, మిర్రర్ మనకి ఏం నేర్పిస్తుంది, ఏం చెప్తుంది, మిర్రర్తో అందాన్నే కాకుండా మిర్రర్ మనకి ఏం సూచిస్తుంది అది కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మనం ఈ కాన్సెప్ట్ ద్వారా మనము తెలుసుకొని దాని మీద కూడా మనం సాధన చేయాల్సి ఉంటుంది. మరి ఆత్మ సౌందర్యం కావాలి అంటే ఎన్ని ఉన్నాయి చూడండి, ఎన్ని కాన్సెప్ట్స్ మనం అది చూసి ఎన్ని కాన్సెప్ట్స్ మనం సాధన చేస్తే నిజానికి ఒక దేవత దిగి వచ్చిందా భూమి మీదకి అని అంతలాగా మన అందాన్ని మనం తెచ్చుకోగలుగుతాం. ఎందుకంటే అందం మన సొంతం కదండి. అందం అనేది మన హక్కు. అందరూ ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా అందంగా ఉన్నారని మనం అనుకున్నాం కదా. నిజం, ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కళ్ళు బా ఎంత అందంగా ఉన్నాయి అనుకుంటాం, ఒక్కొక్కళ్ళ లిప్స్ ఎంత బాగున్నాయి, ఒక్కొక్కరి స్కిన్ టోన్ ఎంత బాగుంది అనుకుంటాం, ఒక్కొక్కళ్ళ హెయిర్ ఎంత బాగుంది, ఒక్కొక్కరు టోటల్గా వాళ్ళ ఫిజిక్ ఎంత బాగుంది అనుకుంటాం. ఇలా రకరకాలుగా ఉన్న వాళ్ళు ఒకళ్ళకి ఒకళ్ళు పోలిక లేకుండా ప్రతి ఒక్కళ్ళు అందమే అందమే. కాకపోతే దానికి సాన పెట్టాలి. ఫిజికల్ బాడీకి అయితే బ్యూటీషియనో లేకపోతే నేచర్ క్యూరో లేకపోతే ఇలా రకరకాలు మనం ఎవరి దగ్గరికి వాళ్ళు వెళ్తే వాళ్ళు చక్కగా పెడతారు. కానీ మనకు మనము మన సోల్కి మనం సాన పెట్టాలి. ఆ సాన పెట్టడం చెప్పే విధానమే మన ఈ కాన్సెప్ట్స్. అయితే మరి ఇవన్నీ చేసిన తర్వాత ఈ ఆత్మ సౌందర్యానికి దగ్గర మనం అయిన తర్వాత ఎవరైనా ఎప్పుడైనా అయ్యారా, ఇప్పటి వరకు ఎవరైనా ఆత్మ సౌందర్యంగా ఉన్నారా అంటే అది ఎవరికి వాళ్ళమే తెలుసుకోవాలి. ఎందుకు అనేసనంటే ఇక్కడ మనకి జడ్జ్మెంట్ లేదు, ఎవరు బాగున్నారు ఎవరు అది మనకి మనమే తెలుసుకొని ఈరోజు చాలా మనము మన ఆత్మ సౌందర్యంగా ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు. ఎందుకు అనేసనంటే మనము ప్రతిరోజు మనకు మనమే చూసుకుంటూ ఏ రకంగా ఉన్నామా, 24 అవర్స్లో మనం ఎలాగున్నాం, ప్రేమతత్వంతో ఉండగలిగామా, అవేర్నెస్తో ఉన్నామా, లేకపోతే సాక్షిభూతంగా ఉన్నామా లేదా, మనము అవతల వాళ్ళ మీద ఎలాగ ఒక కరుణతో ఉన్నామా లేదా, ఇవన్నీ మనం మనకు ఒక కొలమానం, ఆ కొలమానంతో కొలబద్దతో మనం కొలిచినటప్పుడు మనకు మనమే తెలిసిపోతుంది. అందుకని ఓకే ఈరోజు ఇన్ని రోజులు ఒక 1 month 3 months ఇది యూస్ చేస్తే మనకి ఇంకా ఇక రాబోయే కాలం అంతా కూడా మనం బ్యూటిఫుల్గా ఉంటాము, ఆ ఇన్నర్ బ్యూటీతో ఉంటాము అంటే అది ఎంత మాత్రం కాదండి. ఏ రోజుకి ఆ రోజే ఈ ఆత్మ సౌందర్యం అనేది ఏ రోజుకి ఆ రోజే మనం ఆ కొలమానంతో మనకి మనం ఆ కొలత వేసుకోవాల్సిందే. కొలత వేసుకోవటానికి మనం చక్కగా ఇవన్నీ మనం చూసుకోవాలి. అయితే ఈ కొలతలో ఎంత కరెక్ట్గా ఉన్నాము, ఎంత మనము ఆచరిస్తున్నాము, ఇవన్నీ చూసుకునేటప్పుడు ఏంటి అంటే మనం చూసుకోవాల్సింది ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్రేమతత్వం, అవేర్నెస్, యాజ్ it is acceptancy, సిచ్యువేషన్ని మనం ఎలా డీల్ చేస్తున్నాము, ఒక లీడర్షిప్ క్వాలిటీ, ఇవన్నీ మనం చూసుకుంటూ వీటన్నిటిని కూడా కరెక్ట్గా ఉన్నామా లేదంటే మళ్ళీ అది ఒక వేసుకొని లెక్కలు వేసి దానికి ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఈ దీని మార్కులు వచ్చిన దాన్ని ఓ కరెక్టే ఈరోజు నేను ఆత్మ సౌందర్యం చేయనంటే అలా కాదండి. మనకి మనమే తెలుసుకుంటాము, మనకు అన్నీ తెలుస్తుంది. అందుకే ఒక్కటే ధ్యానం చెయ్యాలి, సైన్స్ ఆఫ్ మెడిటేషన్ మనం తెలుసుకోవాలి. మరి ఈ సైన్స్ ఆఫ్ మెడిటేషన్లో ఆ సైన్స్ మెడిటేషన్ వెనకాతలు ఉండే సైన్స్ మనకి ఏం నేర్పిస్తుంది, మన లోపలికి మనం ఎలా వెళ్ళాలి, అంతర్యానం చేస్తే ఆత్మ సౌందర్యానికి ఎలా చేరువవుతాం అనేది మనకి అద్భుతంగా తెలుస్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో మనం అనుకునే కాన్సెప్ట్స్ మొత్తం అన్నీ ఒకటి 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 మనం తెలుసుకునేటప్పుడు ఖచ్చితంగా ఆ సాధన ఎలా చేయాలని తెలుస్తుంది. ఆ సాధనలో మనము అది ఎంతో బాగా మనం రీచ్ అవ్వగలుగుతాము. మరి రాబోయే ఎపిసోడ్లో అందం, ఆనందం, ఆకర్షణ ఈ కాన్సెప్ట్స్ తెలుసుకుని ఆత్మ సౌందర్యానికి ఈ కాన్సెప్ట్ ద్వారా మనం ఇంకొంచెం చేరువవుతాము. మరి వచ్చే కాన్సెప్ట్లో అందం, ఆనందం, ఆకర్షణతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు.